గుడి నుండి ఇంటికి వచ్చిన తరువాత అస్సలు చేయకూడని తప్పులు. ఈ తప్పులు చేస్తే దేవుడే కోపిస్తాడు. అందరికీ నమస్కారం. మనం దేవాలయానికి ఎందుకు వెళ్తాం? భక్తి కోసం, మనసుకు శాంతి కోసం. మనలోని నెగటివ్ ఆలోచనలు పోయి మానసికంగా పవిత్రంగా మారడానికి కదా. కానీ గుడి నుండి వచ్చిన వెంటనే కొందరు చేసే కొన్ని అలవాట్లు ఆ పవిత్రతనే చెడగొడతాయి. వాటి వల్ల మన పూజ, మన ప్రార్థన ఫలించకపోవడమే కాక దేవుడే మన మీద రచ్చబండ మీద కూర్చుని చూస్తుంటాడు అనడంలో తప్పు లేదు. ఈరోజు మనం గుడి నుండి వచ్చాక తర్వాత అసలు చేయకూడని తప్పుల గురించి మాట్లాడుకుందాం. ఈ తప్పులు వింటే మీరు కూడా అయ్యో నేను కూడా ఇవే చేస్తున్నానా అనుకుంటారు. గుడి నుండి వచ్చిన వెంటనే చెప్పులు మార్చకుండా తినడం. గుడి అనేది పవిత్ర స్థలం. అక్కడ మనం చెప్పులు బయట తీసి వెళ్తాం. ఆ పవిత్రత మనతో పాటు ఇంటికి వచ్చింది అనుకోవాలి. కానీ చాలామంది ఇంటికి వచ్చి గుడిలో వేసుకునే చెప్పులే వేసుకుని ఇంటంతా తిరిగేస్తారు. అది పవిత్రతను కాలితో తొక్కినట్టే. ఇంటికి వచ్చిన వెంటనే చెప్పులు తీసి పాదాలు నీటితో కడుక్కోవాలి. గుడి నుండి వచ్చిన వెంటనే కూతురు, కోడలు, భర్త, పిల్లలు చిన్న చిన్న మాటలకే గొడవలు మొదలు పెడితే పాతకాలంలో పెద్దలు చెప్తారు. గుడి నుండి వచ్చిన వెంటనే పవిత్ర శక్తి మొత్తం కోపంలో కాలిపోతుంది. గుడి నుండి వచ్చిన వెంటనే కనీసం 20 నిమిషాలు మౌనం పాటించాలి. మనసు శాంతం అవుతుంది. పూజా ఫలితం నిలుస్తుంది. గుడి ప్రసాదాన్ని నేల మీద పెట్టడం. కొంతమంది గుడి ప్రసాదం, తీర్థం, లడ్డు చేతిలో ఇచ్చే వెంటనే టేబుల్ మీద పెట్టేస్తారు. ఇది చాలా అవమానం. ప్రసాదం అంటే దేవుని ఆశీస్సులు. దాన్ని గొప్పగా, గౌరవంగా తినాలి. ముందు చేతులు కడుక్కొని ప్రశాంతంగా కూర్చొని ఓం నమో నారాయణాయ లేదా ఓం నమః శివాయ అంటూ మనసులో భక్తితో వేయాలి. గుడి నుంచి వచ్చిన వెంటనే ఫోన్, సోషల్ మీడియా. గుడి నుంచి వచ్చిన వెంటనే ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, రీల్స్, టిక్టాక్ వీటిలో మునిగిపోవడం. ఇది మనసును వెంటనే ప్రపంచపు కలుషిత ఆలోచనలలోకి లాగేస్తుంది. కాబట్టి 15 నిమిషాలు అయినా దేవుని పేరు జపించండి.
అంతే, శాంతి మీలో ఉంటుంది. గుడి నుంచి వచ్చిన వెంటనే నేరుగా వంటగదిలోకి వెళ్ళడం. గుడి నుంచి వచ్చిన వెంటనే నేరుగా రుచులు చూసే పని పడడం. మొదట చేతులు, ముఖం, పాదాలు కడుక్కోవాలి. ఎందుకంటే మనం ఆలయంలో వందలాది మంది మధ్య ఉంటాము. ఆ శక్తి మనసు, శరీరం సర్దుకుపోవడానికి 5 నిమిషాలు ఇవ్వాలి. గుడి వస్త్రాలను అదే రోజు దులిపేయాలి. కొంతమంది గుడికి వేసుకున్న బట్టలు చెత్తగా అయ్యాయని అనుకుని వెంటనే వాషింగ్ మెషిన్లో వేస్తారు. కానీ పాత గ్రంథాలు చెప్పే ఒక పవిత్రమైన నియమం ఉంది. గుడికి వేసుకున్న బట్టలు పవిత్రం. వాటిని ఆ రోజు దులిపేయకూడదు. తరువాత రోజు ఉదయం తేలికగా శుభ్రం చేయాలి. ఇలా చేస్తే దేవుని ఆశీర్వాద శక్తి ఆ రాత్రంతా మనలో నిలుస్తుంది. గుడిలో తీసిన ఫోటోలు ఎడిట్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం. ఇది ఈ కాలంలో కామన్. గుడిలో తీసిన ఫోటోలు ఫిల్టర్లతో రీల్స్, స్టేటస్లు, క్యాప్షన్లు. ఇది భక్తి కాదు, ప్రదర్శన. భక్తి నిశ్శబ్దంగా ఉండాలి. దేవుడు చూపించేది కాదు, మనసులో నిలిపేది. గుడికి వెళ్ళడం అంటే కేవలం పూజ కాదు, మనసు శుభ్రం చేయడం, అనుభూతిని పవిత్రంగా ఉంచడం. అయితే ఆ పవిత్రతను మనమే మన అలవాటుతో చెడగొట్టకూడదు. ఈ 7 తప్పులు మానేస్తే దేవుని కృప నిలుస్తుంది, ఇంట్లో శాంతి ఉంటుంది, మన పనులు సజీవం అవుతాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఇవాళ తెలుసుకున్న ఈ విషయాలను ఎవరైనా తప్పు చేస్తున్నారనుకుంటే వారికి ప్రేమగా, శాంతంగా చెప్పండి. దేవుడు మనసుకు ఇచ్చిన జ్ఞానాన్ని పంచుకోవడం కూడా ఒక పవిత్ర పుణ్యం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో చెప్పండి మీరు వీటిలో ఏ తప్పు చేస్తూనే ఉన్నారో.